Hi guys, welcome back to our channel Luckykrish YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము చింతపల్లి ట్రిప్ వెళ్ళిన వీడియో అనమాట. సో చూడండి, మా వాళ్ళు మీకు అందరికీ హాయ్ చెప్పేస్తున్నారు అనమాట. సో పిల్లలు బస్సులో అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఊరు వెళ్ళడం అంటే పిల్లలకి ఇష్టం ఉంటుంది కదా, సో వాళ్ళు బాగా ఆడుతున్నారు అనమాట. నేను వీడియో తీస్తున్నాను చెప్పి మరీను. సో నెక్స్ట్ మేమైతే ఇప్పుడు లంబసింగికి దగ్గరలో ఉన్నాం అనమాట. ఈ చింతపల్లి అనే ఊరు లంబసింగికి ఇంకా టెన్ కిలోమీటర్స్ అవతల ఉంటుంది. సో లంబసింగి అనేది మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. లంబసింగిలో రిసార్ట్స్ అనేవి కట్టారండి. అక్కడ స్టే చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా అక్కడ క్లైమేట్ ఎలా ఉందో. మధ్యాహ్నం పన్నెండు గంటలకే అక్కడ క్లైమేట్ అనేది చాలా కొండలన్నీ కూడా మంచుతో ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది క్లైమేట్ అయితే. నెక్స్ట్ మేము నుంచి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. సో మా వాళ్ళు చూడండి ఎలా వచ్చేస్తున్నారు. నెక్స్ట్ మా హస్బెండ్ నాకు కూడా వీడియో తీయండి అని చెప్తే చూడండి ఫోన్ మొత్తం కదిపేశారు. ఫైనల్గా నాకైతే వీడియో తీసేశారనమాట ఏదోలా. సో నెక్స్ట్ మేము పార్టీకి అటెండ్ అయిపోయామన్నమాట. అక్కడ పిక్స్ కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ డే లంబసింగ్ వెళ్ళామన్నమాట. సో నేను లంబసింగ్ వీడియో మీకు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you guys, bye bye.